హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు బీట్రూట్ రసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం బీట్రూట్ కాయలు ఉడికించినప్పుడు వస్తుంది కదా, ఆ జ్యూస్తో మనం బీట్రూట్ రసం చేసుకుందాం. చాలా హెల్దీ, వేస్ట్ కాకుండా విటమిన్స్ మనము బీట్రూట్ రసం చేసుకుందాం. చూడండి, బీట్రూట్ మనం ఉడికి ఉడికేటప్పుడు ఉడికిన తర్వాత ఆ వాటర్ తీసి పెట్టుకొని స్ట్రెయిన్ వేసుకొని మనం పక్కన పెట్టుకొని బీట్రూట్ రసం చేసుకుందాం. వేస్ట్ కాకుండా మనం విటమిన్స్ వెళ్ళిపోతాయి కాబట్టి విటమిన్స్ కూడా వాటిల్లో ఉంటాయి ఆ వాటర్లో. ఆ వాటర్ని బీట్రూట్ రసం చేసుకుందాం. చూడండి, మీకు వేస్ట్ కాకుండా ఎలా చేసుకుందామో. బీట్రూట్ బీట్రూట్ ముక్కలు ఉడిపోయిన తర్వాత అవి స్ట్రెయిన్ వేసుకొని ఆ వాటర్ని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా మనము బీట్రూట్ రసం తయారు చేసుకుందాం. చూసేసేయండి ఈరోజు బీట్రూట్ రసము. ఉత్త ఓన్లీ నీళ్లు వాటర్ పోసుకొని మనం చేసుకునే బదులు ఇలా ఉడకబెట్టిన వాటర్ కూరగాయ ముక్కలతో చేసుకోవచ్చు. అలసంద వాటర్తో చేసుకోవచ్చు, బీన్స్ వాటర్తో చేసుకోవచ్చు. కానీ అన్నిటికంటే మంచి విటమిన్స్ ఉండేది ఈ బీట్రూట్ రసంలో కాబట్టి ఈ రసం ఉపయోగించి మనం చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమోటాలు నాలుగు, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి ఒక పది రెబ్బలు. దాంట్లో మనము రసం పౌడర్కి మెంతులు, జీలకర్ర, మిరియాలు వేసుకుందాము. ఇవి మంచిగా వేయించేసుకొని మంచి గుమగుమ వాసన వచ్చేటట్టు వేయించుకోండి. దాంట్లో కొంచెం ఒక ఎండు రెండు ఎండుమిర్చి వేసుకొని వేయించి పెట్టుకోండి కరివేపాకుతో. దాన్ని కచ్చా పచ్చాగానే దంచుకోవాలి మనము రోట్లో. చిన్న రోల్లో మనము ఈ ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని కొంచెం దోరగా వేయించుకొని మెంతులు, జీలకర్ర, మిరియాలు, అంతేనండి. మేము చేసుకునే విధంగా చూపిస్తున్నాను చూడండి. రసం చాలా టేస్టీ టేస్టీగా మంచి స్మెల్ వస్తుంది. వాటర్ బదులు మనము ఇక్కడ బీట్రూట్ వాటర్ని ఉపయోగించుకొని చేసుకుంటున్నాం. సో that మనకి మంచి హెల్తీగానే ఉంటుంది కదా. చూడండి, రెండు ఎండుమిర్చి వేసాను, కొంచెం కారంగా ఉంటుంది. వాటిని మిక్సీ అన్న పట్టుకోండి, లేకపోతే మిక్సీ అయితే ఫైన్గా అయిపోతుంది కాబట్టి కొంచెం చిన్న రోట్లో ఈ విధంగా మనము వాటిని పూర్తిగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోవాలి. దా దానివల్ల మంచి స్మెల్ వస్తుంది ఈ వెల్లుల్లి ఇవన్నీ కలిపి దంచితే. తర్వాత మనము టమాటాలు నాలుగు మిక్సీ వేసేసుకోండి. టమాటాలు కూడా మీకు నచ్చితే మిక్సీ వేసుకోండి, లేకపోతే చేత్తో వాటిని నలిపేసి వేసుకోండి, లేకపోతే అలాగే వేసుకోవచ్చు. కానీ అలాగే వేసుకుంటే కలవదు కాబట్టి కొంచెము పూర్తిగా పేస్ట్ కాకుండా, పూర్తిగా ముక్కలు కాకుండా కొంచెం మధ్యస్థంగా మిడిల్గా వాటిని మిక్సీ పట్టుకోండి.
ఓకేనండి, మిక్సీ పట్టేసేసాము. ఇంకా తా మనము తిరగమాతకు పెట్టుకుందాం. తిరగమాతలో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, రెండు ఎండుమిర్చి రెబ్బలు, ఎండుమిర్చి వేసుకోండి. దాంట్లో ఈ మనం దంచుకున్న ఇంగ్రీడియంట్స్ వేసేసేయాలి. రసం రసం పౌడర్ అంటారు. మేము పౌడర్ని పూర్తిగా పౌడర్ లాగా వేయకుండా అలా కచ్చాపచ్చా దంచుకొని వేస్తాం. మీరు ఇలాగే ట్రై చేసి చూడండి, ఎంత టేస్ట్గా మంచి వాసన, కమ్మటి వాసన వస్తుంది. ఈ ఆయిల్లో అవి వేసేసి మనం దంచినది వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. పిల్లలకి మనము ఓన్లీ నీళ్ళతోనే కాకుండా జలుబు చేయకుండా ఉండాలంటే లైట్గా మనము నిమ్మరసం వేసుకోవాలి. లేకపోతే కొంచెం చింతపండు కలుపుకొని వేసుకోవాలి. పూర్తిగా చింతపండు రసం అవసరం లేదు. ఈ విధంగా చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది రసం. చూడండి, రసం రసం పౌడర్ వేసేసాం కదా. మీరు షాప్లో తెచ్చుకునే రసం పౌడర్ కంటే ఈ రసం పౌడర్ చాలా ఘాటుగా మంచి వాసనతో ఉంటుంది. చింతపండు నేను ఎంత వేసానో చూపించాను చూడండి, అదే క్వాంటిటీతో మీరు కూడా వేసుకోండి. అది చాలకపోతే దాంట్లో కలుపుకొని మన బీట్రూట్ రసంలో అవి చెత్త తీసేసి పక్కన పెట్టుకోండి. స్టెయిన్ వేసి వేసుకోండి, లేకపోతే అలాగే వేసుకోవచ్చు. ఓకేనండి. మీరు ఈ వాటర్ని కొద్దిగా కొంచెం సేపు ఆ తిరగమాతలో మీరు ఉడికించుకోండి. అవి బాగా కొంచెం తెరిలిన తర్వాత మనం టమాటా ప్యూరీ వేద్దాం. చూడండి, మనకి ఎన్ని వాటరు ఎంత పింకిష్ కలర్లో ఉంది, బాగుంది కదా. కావలసినంత ఉప్పు, తగినంత ఉప్పు, పసుపు వేసుకొని మీరు ఇంకా వాటర్ పోసేసుకోండి. వాటర్ని ఉప్పు చూసుకొని మీరు వాటర్ పోసుకోండి. లాస్ట్లో మీరు మెంతులు, మే కొత్తిమీర, కొంచెం పసుపు వేయండి. పసుపు వేసినా కలవదు, కానీ పసుపు వేసుకోండి, యాంటీబయాటిక్ కాబట్టి. చాలా టేస్ట్గా ఉంటుందండి, మంచి హెల్దీ రసము. ఈ రసం మనము కొన్ని చోట్ల చారు అంటారు, కొన్ని చోట్ల రసం అంటారు. మేము రసం అని అందరికీ తెలుసు కాబట్టి రసం అని చెప్తున్నాను. చూడండి, కొంచెం పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇంకా మళ్ళా మనం తాలింపులో సరిపోలేదు అంటే వెల్లుల్లి రెబ్బలు కూడా మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం ఇంగువ వేసుకోండి. ఈ విధంగా రసంని తెరిలిపోయిన తర్వాత దించి పెట్టుకోండి. అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మంచి హెల్దీ హెల్దీ రసం. రసం ఓన్లీ మనం వాటర్ పోసుకొని చేసుకునే బదులు కాకుండా ఇలా కూడా మంచిగా ఆ వాటర్ని వేస్ట్ చేయకుండా బీట్రూట్ వాటర్ని రసం చేసుకుంటే చాలా బాగుంటుంది.
చూడండి ఏ కలర్లో ఉందో. పిల్లలు కూడా ఇష్టపడతారు, పెద్దోళ్ళు కూడా ఇష్టపడతారు. మంచిగా మీరు కూడా ట్రై చేసి చూడండి. బాగుంటే కామెంట్ చేయండి.
Over the years, I've gotten to know our Now when they step on that field, absolute best.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భక్తి వార్తలతో పాటు, భక్తి న్యూస్తో పాటు అన్ని భక్తి ముక్తి అన్నీ కావాలి కదా, భుక్తి కూడా కావాలి.
So when the game is over, let's not overstep the
భుక్తి అంటే అన్నం కదండి. అలాగే మనం ప్రతిరోజు ఒక కుకింగ్ వీడియో, ఒకటి ఈ వీడియో చేసుకుందాము. ఒకటి భక్తి వీడియో, ఒకటి ఫుడ్ గురించి ఈ విధంగా పెడుతూ ఉంటాను. చూసేసి మీరు కూడా ట్రై చేసేసేయండి. ఓకేనండి, వాచ్ చేసినందుకు thank you. మీరు కూడా ట్రై చేసి బీట్రూట్ రసం ఎలా ఉందో చెప్పండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. వాచ్ చేసినందుకు చాలా thanks అండి, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోమని అందరికీ చెప్పండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.